చేసినాం. అతని అతను చేస్తే అతని దగ్గర కూడా సేమ్ మనకి బాటిల్స్ అవి ఉన్నాయి. ఇతని ఈ మోడల్స్ ఏంటంటే ఈవెంట్స్లో ప్రొక్యూర్ చేసి చేస్తున్నారు. ఇటువంటిది ఎన్ని రోజుల నుంచో రెండు నెలల నుంచి చేస్తున్నాను అతను చెప్పడం జరిగింది. ఈ స్కూటీ వాహనంలో అతను ఒరిస్సా అతని ఇంట్లో కూడా మనం చెక్ చేస్తే యాభై నాలుగు fake F L bottles, foreign liquor bottles దొరికినాయి. నూట ముప్పై ఆరు నింపడానికి రెడీగా పెట్టుకున్నాడు. ఎంప్టీ బాటిల్స్ కూడా ఉన్నాయి అతని దగ్గర. ఆ ఎంప్టీ బాటిల్స్ని, స్కూటీని మళ్ళీ ఆయన దగ్గర కూడా అవన్నీ స్వాధీనం పరుచుకొని ఇవి ఈ మృత్యుంజయ అనేటోడు ఒరిస్సా అతను బార్ టెండర్గా పనిచేస్తున్నాడు. సో ఈ వైన్స్కి రిలేటెడ్ ఉన్న వాళ్ళలోనే ఇట్లాంటివి ఆలోచనలు. అంటే వైన్స్లో బెటర్, వైన్స్లో పెడితే వాళ్ళకి మనం ఒక్క ఫేక్ బాటిల్ దొరికినా లేకుంటే ఒక్క స్పురియస్ దొరికినా మనం వైన్స్ని సీజ్ చేస్తాము, అంతా అయిపోతుంది. కాబట్టి అంత ధైర్యం చేయరు, వైన్స్లో పెట్టే అవకాశం లేదు. దీన్ని వీళ్ళు బయట ఈవెంట్స్లో పెట్టుకుంటారు. కొంతమంది చెప్తారు, ఇప్పుడు ఇది ఐదు వేలు ఉందనుకోండి శివాసు, నేను నాలుగు వేలకే ఇస్తా అని చెప్తాడు. వాడికి పడింది వెయ్యి రూపాయలు, రెండు వేలే పడుతుంది. సో ఆ విధంగా అది గుర్తుపట్టని వ్యక్తులకి, రెగ్యులర్గా తీసుకోని వ్యక్తులకి ఆ విధంగా వాళ్ళు సేల్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆయన ఇచ్చిన సమాచారం మేరకే, మళ్ళీ ప్రకాష్ ఇచ్చిన సమాచారం మేరకే ఇంకొక ఒరిస్సా అతను ఇద్దరు చేస్తానన్నాం కదా, విక్రమ్ భాయ్ అని అతన్ని కూడా వాళ్ళ అతని ఇంటికి కూడా వెళ్ళి అది కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని దగ్గర ఇరవై నాలుగు బాటిళ్ళు దొరికినాయి. టోటల్ మనకి ఈ దాడిలో ఫేక్ లిక్కర్ బాటిల్స్ నూట ముప్పై తొమ్మిది దొరికినాయి మనకి, డిఫరెంట్ హై బ్రాండ్స్ అన్నీ. కాకపోతే అందులో చేసింది లో లో బ్రాండ్ నుంచి. ఎంప్టీ బాటిల్స్ నూట ముప్పై ఆరు దొరికింది. ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఫోన్లు నాలుగు తీసుకున్నాం ఫర్దర్ ఎంక్వైరీకి. తర్వాత స్కూటీలు కూడా మూడు సూ సీజ్ చేసినాం, వాళ్ళ ముగ్గురివి సీజ్ చేసినాం. అయితే ఇప్పుడు ఇందులో మనం బేసిక్గా చెప్పడం ఏంటంటే, ఇది వీడు లో బ్రాండ్ని హై బ్రాండ్ కలిపిండు, ఇది మాకు డిపార్ట్మెంటల్గా మన రెవెన్యూ లాస్ ఒకటి. వీడు ఇది కలపడము, ఇది కాకుండా ఇంకో ఏదైనా కలిపి ఉంటే హెల్త్ హజార్డ్ కూడా అవుతుంది. సో ప్ర ప్రజలకు కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్లా ఏదో తక్కువ వస్తుంది అని చెప్పి తీసుకోవడం అట్లాంటివి చేయొద్దు. గవర్నమెంట్ లైసెన్స్డ్ షాప్ ఉంటుంది బాజాబ్తా, దాంట్లోనే కొనుక్కోవాలి. ఇట్లా ఏదో తక్కువకు వస్తుంది, ఏదో నాకు బయట నుంచి వచ్చింది, ఖచ్చితంగా అది ఆరోగ్యానికి మంచిది కాదు. అట్లాంటివి అనాథరైజ్డ్ దాంట్లో స్పురియస్ ఉండొచ్చు, లేకుంటే వేరే ఏదన్నా వేరే కలిపి కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రజలు కొంచెం ఆరోగ్యం కాపాడుకుంటూ జాగ్రత్తగా చే పర్చేజ్ ఏది చేసుకున్నా లీగల్ షాప్లోంచి చేసుకోవాలి.
టోటల్ వర్త్ ఎంత మేడం?
ఎనిమిది లక్షల వరకు పడుతుంది.
ఏ- ఎంతకాలం నుంచి చేస్తున్నాం? ఎంతమంది అరెస్ట్ ఇంతకుముందు బిఫోర్ ఏమన్నా చేస్తాం case?
ఇప్పుడు టూ మంత్స్ నుంచి చేస్తున్నారు అతను. అంటే ఒక two years back, three years back ఒకసారి ఎస్టీఎఫ్లో అతని మీద అనుమానంతో చే చేయడం జరిగింది ఒక కేసీ ప్రకాష్ మీద. ఇతను వాస్తవంగా అయితే వరంగల్ సైడ్ అతనిది.
ఇక్కడ బార్ టెండరింగ్ తర్వాత వైన్ షాప్లో మేనేజ్మెంట్ చూసుకుంటాను అన్నట్టుగా ఇక్కడ కొ- కొత్త కొత్త లైసెన్సులు వస్తుంటారు కదా, పాత వాళ్ళు అయితే నమ్మరు వీళ్ళని. కొత్త లైసెన్సులు ఎవరు వస్తే వాళ్ళని గాలం వేస్తుంటారు, నేను చూసుకుంటాను ఏదో చేస్తానని. ఇలా వైన్స్లో వైన్స్లో కాదు కానీ ఇప్పుడు ఇతను బేసిక్గా ఈవెంట్స్లో ఈవెంట్స్లో ఇట్లాంటివి ఈవెంట్స్లో కూడా ఇప్పుడు మేము కొత్తగా ఏమనుకుంటున్నామంటే వాళ్ళకి నోటీస్ ఇవ్వదలుచుకున్నాం, ఈవెంట్ ఆర్గనైజర్స్ కానీ ఈవెంట్ చేసే ఫంక్షన్ హాల్స్ కానీ ఇట్లాంటి హై బ్రాండ్స్ బాటిల్స్ కన్జ్యూమ్ అయ్యాక అక్కడనే పగలగొట్టించేద్దాం. సో ఇట్లా రీసైకిల్ కావు అన్నది ఇప్పుడు దీన్ని బట్టి మేము ఆ, తీ- తీర్మానించుకున్నాం.
లోగో పైకి లేపు.
ఆ, ఈ బాటిల్స్ అన్ని ప్రొక్యూర్ చేసుకుని, ఎందుకంటే ఎవ్రీ ప్లేస్లో మా వాళ్ళు వెళ్ళి పలగొట్టలేరు. సో ఈవెంట్ జరిగేది అదే ఫంక్షన్ హాల్లో అదే ఫామ్ హౌస్లో అనుకోండి, వాళ్ళకే చెప్తాం అవి ఫస్ట్ ఎన్ని వచ్చినాయి వీడియో, ఎన్ని వాళ్ళ కొట్టిరు వీడియో, అట్లా చిన్నగా చేస్తా పోతే కంట్రోల్ అవుతుంది ఈ ఫేక్ లిక్కర్ ర్యాకెట్.
ప్రవీణ్ కొంచెం సైడ్.
आपका आदमी
మనం వీడియోస్ లా బోలా ఇక్కడ ఇక్కడ మరలండి, ఇక్కడ మరలండి.
ఇట్లా ఇటు మువ్వు ఇధర్ होना.
इधर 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 इधर, हाँ ऐसा मुड़ो, हाँ ऐसा.
ఫోటో అదే అదే.
రాదు ఎవరిదైనా ఫోన్ అటు
ఇదే పడుతున్నారు మీరు చూస్తే.
డ్రైవర్ శేఖర్ గారు అంటే
నేను వాట్సాప్ చేస్తా. అయిపోయిందా వీడియోనా?
ఫోటో తీసుకుంటారా ఎవరైనా? వాయిస్ ఆన్ చేసి.
మొత్తం.